బిగ్ బాస్ ప్రోమో 2 చూసుకున్నట్లయితే కంటెండర్స్ మీలో ఒకరు మీ స్థానాన్ని రిస్క్లో పెట్టి ప్రజల్లో ఒకరిని ఎంచుకొని వారితో పోరాడాల్సి ఉంటుంది అంటూ బిగ్ బాస్ అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే మీరు ముందుగా ఒక పరీక్షను ఎదుర్కోవాలి, అందులో ఓడిపోయిన వారు ప్రజలతో పోరాడాల్సి ఉంటుంది. నేను కమాండర్స్కి ఇస్తున్న టాస్క్ విన్నింగ్ రిస్కింగ్. ఈ పరీక్షలో భాగంగా వారికి ఇచ్చిన బాస్కెట్లను బ్యాగులో వెనకాల వేసుకొని ధరించాల్సి ఉంటుంది. ఈ ట్రేలో ఉన్న బాల్స్ని తీసుకొని ఇతర కంటెండర్ బాస్కెట్లో వేయాలి. ఎవరి బాస్కెట్లలో తక్కువ బాల్స్ ఉంటాయో వారు సేఫ్ అయ్యి కంటెండర్ స్థానాన్ని కాపాడుకొని ఆట నుంచి తప్పుకుంటారు. దానికి సంచాలకులుగా రీతు వ్యవహరించడం జరుగుతుంది. వారు ఆటలో భాగంగా నెట్టుకోవడం జరుగుతుంది. ఒకసారి డీమాన్, ఒకసారి నిఖిల్ గారు వెళ్ళిపోతూ ఉంటారు. ఇది ఫస్ట్ టైం అంటూ అంటే తనుజ లేదు, ఇది సెకండ్ టైం అంటూ అంటుంది. డీమాన్ కూడా వెళ్ళిపోయాడు అంటూ తనుజ నిఖిల్కి సపోర్ట్ చేస్తూ ఉంటుందన్నమాట ఈ ప్రోమోలో అయితే. ఇక ఈ గేమ్లో సంజనాకి రీతుకి చిన్న గొడవ జరిగినట్టే జరుగుతుంది. మీరు గేమ్ ఆడకుండా ముచ్చట్లు పెట్టడమే ఉంది అంటూ రీతు అరుస్తుంది. నేను ఏం ఆడుతున్నానో నాకు తెలుసు అంటూ సంజని అంటుంది. మరి మీరు ఏం చేయాలో నాకు చెప్పొద్దు అంటూ రీతు అంటుంది. మీరు కావాల్సిన మనిషిని సేఫ్ చేస్తున్నారు అంటే ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ నాకు కావాల్సిన వాళ్ళేనా అంటూ అయితే రీతు వెటకారంగా అనడం జరుగుతుంది సంజన గారిని. బీ ఫెయిర్ రీతు అని సంజన అంటుందన్నమాట. గేమ్ ఆడకుండా పక్కన వాళ్ళను అనడం సేఫ్ అను రీతు అని రీతు వెటకారంగా అంటుంది. నేను గేమ్ ఆడకపోతే 7 బాల్స్ ఎలా పడతాయి అంటూ సంజన అంటే 7 బాల్స్ పడడం ఆట కాదు అని వెటకారంగా అంటుంది రీతు. స్ట్రాటజీ నాది, నా స్ట్రాటజీ నాకు తెలుసు, నువ్వెందుకు మాట్లాడుతున్నావు, నీకేం హక్కు ఉంది అంటూ సంజన అరుస్తుందన్నమాట. నువ్వు నిల్చుంటున్నావు, నువ్వు ఆడట్లేదు అని చెప్పడానికి నీకేం హక్కు ఉంది, నువ్వెవరు అంటూ అయితే సంజన బాగా ఫైర్ అయిందని చెప్పుకోవచ్చు. అయితే సంజన గారు కోపంలో ఆఫ్టర్ ఆల్ అని అంటుంది. ఆఫ్టర్ ఆల్ కాదు నేను సంజన గారు, ఇక్కడ నేను సంచాలక్ అని చెప్పడం జరుగుతుంది. నువ్వే ఫెయిల్ చేస్తున్నావు కదా సంచాలక్ అయి ఉండి అని సంజన అరుస్తుంది. ఇక కావాలని పోర్ట్రే చేయకండి అంటూ రీతు అయితే పెద్ద గొడవే జరుగుతుంది అని చెప్పుకోవచ్చు ఈ ప్రోమోలో చూసుకున్నట్లయితే. చూడాలి ఈ ప్రోమోలో ఎవరైతే విన్ అవుతారో. మీకు ఎవరైతే ఇష్టమో వారి పేరు కమెంట్ చేయండి, అలాగే ఒక చిన్న లైక్ చేయండి.